నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లు, అందరు మంచిగా, అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మోతిచూర్ లడ్డు అయితే చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to SM Lakshman talks. Motichoor laddu అయితే రెడీ చేశాను. దీపావళి స్పెషల్కి అలాగే కార్తీక మాసం స్పెషల్కి ఈ మోతిచూర్ లడ్డు ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. శనగపిండి, చక్కెర, ఇలాచీ పౌడరు, అలాగే నెయ్యి ఇవి ఉంటే చాలు. ప్రాసెస్ ఈజీగా చేసుకోవచ్చు.
ముందుగా అయితే కొన్ని ఇలాచీలు తీసుకొని ఒక రోట్లు వేసుకొని మంచిగా పొడి చేసి పెట్టుకోండి. పొడి ఈజీగా కావాలంటే కొంచెం చక్కెర వేస్తే మాత్రం ఇలాచీలు అయితే మంచిగా పొడి అయితే ఈజీగా అయిపోతుంది. తర్వాత మనం ఏం చేయాలంటే ఒక కప్పు నిండా శనగపిండి, ఇంకో కప్పు నిండా మనమైతే చక్కెర తీసుకోవాలి. ఎందుకంటే ఆ చక్కెర ఆ కప్పు సైజుతోనే మనము పాకం పెట్టడానికి నీళ్ళైతే పోసుకోవాలి. 2 కప్పులు అయితే తీసుకొని ఒక కప్పుల శనగపిండి, ఒక కప్పులనైతే చక్కెర తీసుకున్న. ఇక ఇలాచీ పొడి అయితే సపరేట్ పెట్టేసుకోవాలి. మోతిచూర్ లడ్డు ప్రాసెస్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలను అయితే మనము ఈ కప్పు చక్కెర మనం ఎంత తీసుకున్నామో ఆ కప్పు నీళ్లు తీసుకొని ఆ కప్పు నీళ్ళతో కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకొని ఈ చక్కెర వేసి అయితే మనం పాకం పెట్టుకోవాలి. మనం ఆ కప్పుతోనే తీసుకొని కొలత అయితే కరెక్ట్ వేసుకొని మనమైతే ఆ కప్పు చక్కెర వేసేసి ఆ కప్పుతో ఇంకా కొన్ని నీళ్ళు వేసేసుకొని మనమైతే పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఇంకో గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో అయితే కొంచెం నూనె వేసేసుకొని అయితే నేనైతే ఈ కప్పులు అయితే చక్కెర వేసేసిన. కప్పు చక్కెర వేసేసి మనం ఏ కప్పుతోనైతే తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక 2 కప్పులు వేసేసుకొని నీళ్ళు వేసేసుకొని మనమైతే పాకం చేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ నీళ్ళు వేసేస్తే పాకం అనేది తీగలేక రాదు, తీగ పాకం రాదు, జర నీరు నీరు అయిపోతుంది. కాబట్టి మనము ఆ కప్పుకు కప్పు నీళ్ళు తీసుకొని కొన్ని ఎక్స్ట్రా నీళ్ళు వేసుకుంటే అయిపోతుంది. తర్వాత కొంచెం food కలర్ తీసుకొని ఆ చక్కెర పాకం దాంట్లో అయితే వేసుకోవాలి. ఎందుకంటే కలర్ అనేది మన ఇష్టం, అది వేసుకుంటే వేసుకుంటాం, లేకుంటే లేదు. ఇంకా శనగపిండి అయితే తీసుకొని అలా కొంచెం food కలర్ యాడ్ చేసుకొని కొన్ని నీళ్ళు వేసేసుకొని మంచిగా గడ్డలు లేకుండా మంచిగా మెత్తగా ఇట్లా స్మూత్గా వచ్చేటట్టయితే ఒక స్పూన్ తీసుకొని మంచిగా కలపండి. కలిపేసి పెట్టుకున్నాక అదైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలు వస్తే మాత్రం మోతిచూర్ లడ్డులో అయితే జర గట్టి గట్టిగా వచ్చేస్తుంటాయి. మంచిగా కలిపేసి పెట్టేసుకున్నాక ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో నూనె పోసేసుకొని మనమైతే అప్పుడప్పుడు ఈ చక్కెర పాకం అనేది చెక్ చేసుకోవాలి. జర గట్టిగా తీగ పాకం లాగా రావాలి. ఇక ఇలా నూనె పోసేసుకొని మనం కలిపి పెట్టుకున్న శనగపిండిది అయితే ఇందులో వేసేసుకొని ఒక జాలిగంట తీసుకోవాలి. సన్నగా ఉన్న జలిగంట తీసుకుంటే మనకైతే ఈజీగా వస్తుంది. ఇట్లాంటి సన్న జలిగంటలు అయితే అందరి ఇళ్ళల్లో ఉంటాయి. దీంట్లో వేసేసుకొని మనమైతే మంచిగా చిన్న మంట మీదనే మంచిగా పెట్టేస్తే అది అనేది పిండి అనేది మంచిగా ఉడుకుతుంది.
చిన్న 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 నవ్వులే వెతకడమే బ్రతుకంటే, కొన్ని అందులోన పంచవ మిగులుంటే హోహో నీదనే స్నేహమే నీ మనస్సు చూపురా, నీడలా వీడగా సాయాన్నే నేర్పురా. కష్టాలన్నీ రాని జోబు ఖాళీ కాని నడుచునులే బండి నడుచునులే, దారి మారిపోని ఊరే మర్చిపోని విడువకులే శ్రమ విడువకులే. తడియారే ఎదపై ముసిరేను మేఘం, మనసంతా తడిసేలా కురిసే ఈ వాన. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం, మాటే వినదుగా.
ఇక మనం చేసుకున్న బూందీ అయితే రెడీ అయిపోయింది. ఈ పాకం కూడా మంచిగా పాకం అయింది. పాకం లేచి మంచిగా కలిపేసి మనం దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్ ఉంటుంది కదా, ఇలాచి పౌడర్ అయితే వేసేసుకొని మంచిగా ఒకసారి కలపాలి. కలిపేసి మంట అయితే చిన్న స్లిమ్లో పెట్టుకొని మంచిగా కలిపేసి దాంట్లో ఒక 2 చెంచాల నెయ్యి వేసి మళ్ళా కలిపితే మంచిగా అయితే సూపర్గా ఉంటుంది. నెయ్యి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. ఇక పాకం అయితే మంచిగా దగ్గరికి అయినాక కొంచెం వేడి వేడి మీద తీసేసి ఒక గిన్నెల నుంచి ఒక ప్లేట్లకు అయితే ఇట్లా మంచిగా నెయ్యి రాసి పెట్టుకోవాలి. నెయ్యి రాసి పెట్టేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లకు వేసుకొని ఆ ప్లేట్లో వేసుకొని మనమైతే చేతికి మంచిగా గింత నెయ్యి రుద్దుకుంటా ఆ కొంచెం వేడి వేడిగా మీదనే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే లడ్లు లాగా చేసేసుకుంటే మోతిచూర్ లడ్డు అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయరు, ఎంతో సూపర్గా ఉంటుంది. మనమైతే చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటా చిన్న చిన్న ఉండలు చేసేసుకొని తింటే వచ్చిన చుట్టాలకు, మన దోస్తులకు, తెలిసిన వాళ్ళకు అందరికి ఇస్తే వారెవ్వా ఇంత సూపర్గా స్వీట్ హౌస్ నుంచి తెచ్చిచ్చిరా ఏమి అని అనుకోవాలి, అంత పరిశాన్ అయిపోతారు. ఒక్కసారి అయితే ట్రై చేయర్రి. మంచి మంచి వీడియోలతోనైతే మళ్ళీ మీ దగ్గరికి వస్తుంటాను, మంచి మంచి వీడియోలు అయితే పెడుతుంటాను. జర చూసి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయుర్రి. ఇంకా మీకు నెక్స్ట్ ఏ స్వీట్ కావాలన్నా నాకు కామెంట్ చేయుర్రి, నేనైతే ఆ వంటకం అయితే చేసి చూపిస్తాను. జర వీడియోలు ఎంత ఎక్కువ అయినట్టుంది, మరి మనం లాంగ్ వీడియోలు అయితే ఫస్ట్ టైం తీస్తున్నాము, ఇంత పెద్దగా తీసుడు. జర ఎడిటింగ్ గీటింగ్ అంతా పర్ఫెక్ట్ అయిపోయినాక మంచిగా తీసేసి పెడతాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ cooking వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు.
మోతిచూర్ లడ్డు అయితే రెడీ చేశాను. దీపావళి స్పెషల్కి అలాగే కార్తీక మాసం స్పెషల్కి ఈ మోతిచూర్ లడ్డు ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. శనగపిండి, చక్కెర, ఇలాచీ పౌడరు, అలాగే నెయ్యి ఇవి ఉంటే చాలు. ప్రాసెస్ ఈజీగా చేసుకోవచ్చు. సూపర్ ఉంది లడ్డు అయితే. Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మణ్.